ప్రేక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానిలో డెవలప్మెంట్ గురించి మరో బిగ్ అప్డేట్ వచ్చింది. అమరావతి రాజధానిలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డిఏ యాభై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు పలు సంస్థలకు అప్పగించి పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక తాజాగా అమరావతి రాజధానిలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు పలు ప్రైవేట్ రంగ సంస్థలు ముందుకొచ్చాయి. నలభై నాలుగు వేల ఆరు వందల కోట్లు, దాదాపు నలభై ఒక్క సంస్థలకి రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డిఏ భూములు కేటాయించింది. ఇందులో ముఖ్యంగా అంతర్జాతీయ ప్రమాణాలతో రెండు ఇంటర్నేషనల్ స్కూల్స్, తర్వాత నాలుగు జాతీయ బ్యాంకులు, ఢిల్లీ స్థాయిలో ఎలాగైతే భాగస్వామ్య సదస్సులు నిర్వహించుకోవడానికి పదిహేను ఎకరాల్లో భారీ పెట్టుబడితో ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ సెంటర్ రాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎనభై నాలుగు మంది విదేశీ ప్రతినిధులు కూడా ఈరోజు రేపటి నుంచి జరగబోయే విశాఖలో జరగబోయే సిఐఐ మీట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోబోతా ఉన్నారు. అయితే దీని మీద కూడా బ్లూ మీడియా విషాన్ని చిమ్ముతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వ బ్యాంకులు, జాతీయ బ్యాంకులకి ఎకరాకి నాలుగు కోట్లకు భూమి కేటాయించి ప్రైవేటు సంస్థలకి ఎకరా యాభై లక్షలకి భూములు ఇవ్వడం ఏమిటి అని ప్రశ్నిస్తా ఉంది. జాతీయ బ్యాంకులు నాలుగు కోట్లైనా, ఐదు కోట్లైనా, ఆరు కోట్లైనా ఆ ప్రాంతంలో బ్యాంకు పెట్టుకొని వ్యాపారం చేసుకోవడానికి వచ్చాయి కాబట్టి, సొంతగా భూమిని కొనుగోలు చేసుకుంటున్నాయి కాబట్టి వారికి నాలుగు కోట్లకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఆర్డిఏ కేటాయిస్తా ఉంది. ఇక ప్రైవేటు పెట్టుబడులు ప్రోత్సహించాలి అంటే కొన్ని వ్యాపారాలు, కొన్ని సంస్థల వ్యాపారాలు ఉంటాయి, కొన్ని సంస్థల వ్యాపారాలు పెద్దగా ఉండవు. అందుకే యూనివర్సిటీస్ అలాంటివి త్వరగా రావు, ఎందుకంటే పెద్దగా వ్యాపారం ఉండదు కాబట్టి. వాటిని ప్రతిష్టాత్మక సంస్థలను తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరా యాభై లక్షలకి భూమిని కేటాయిస్తా ఉంది. కావాలంటే బ్లూ మీడియా వాళ్ళు కూడా ఒక నాలుగు ఎకరాలకు అప్లై చేసుకోవచ్చు. ఎకరా యాభై లక్షలకి కేటాయిస్తారు, ఒక నాలుగు వందల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయొచ్చు. అలా మాత్రం చేయరు. అమరావతి రాజధాని మాత్రం రాజధాని మీద మాత్రం విషం చిమ్మే ప్రయత్నాలు మాత్రం ఆపడం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించిన భవనాల నిర్మాణానికి తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఆ డిజైన్స్ కూడా రిలీజ్ చేయబోతా ఉన్నారు. జనవరిలోనే ఆ భవనం ప్రారంభం కూడా కాబోతా ఉంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రెడీమేడ్ టెక్నాలజీతో నిర్మించబోయే ఈ భవనం రాబోయే కొద్ది రోజుల్లోనే అందుబాటులో రాబోతా ఉంది. క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించిన కంప్యూటర్ కూడా సిద్ధమైంది. ఇక్కడ మౌలిక సదుపాయాలు అందుబాటులోకి రాగానే జనవరిలోనే అక్కడ కార్యకలాపాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. దానికి సంబంధించి మరో బిగ్ అప్డేట్ ఈరోజు రాబోతా ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.